ఇక్కడ లైవ్లో ఏం జరిగిందంటే, ఒక స్క్రిప్ట్ అయిపోగానే కాఫీ పెడతారు తనుజ. అందరు కాఫీ తాగేసిన తర్వాత ఒక టాస్క్ అయితే పెడతారు బిగ్ బాస్. ఆ టాస్క్ ఏంటంటే, లాస్ట్ టైం పెట్టారు కదా చెప్పు, అది ఎంత హైట్లో వెళ్తే వాళ్ళు విన్నర్స్. అయితే ఇంక ఈ టాస్క్లో ఎవరు సంచాలకుగా ఉంటారు అనేసి బిగ్ బాస్ అడుగుతారు. అంటే అందరూ ఆడొచ్చు, ఒకరైతే సంచాలకుగా ఉండాలి. అయితే పవన్ అంటాడు కదా నేను ఉంటాను అని అంటే, సంజన అంటది నేను ఉంటా అంటది. అయితే అక్కడ తనుజ ఏమంటుందంటే, మీరిద్దరు ఎవ్వరొద్దు, కళ్యాణ్ ఉంటాడు, కళ్యాణ్ నువ్వు ఉండురా, నువ్వు అసలు ఉండలేదు కదా సంచాలకుగా, వాడు అసలు సంచాలకుగానే చేయలేదు ఈ వీక్ అంతా, ఇంకా కళ్యాణే సంచాలక్ అని చెప్పేసి తనుజ అంటది. ఇక ఉండు కళ్యాణ్ నువ్వే సంచాలకుగా ఉండు అని చెప్పేసి అంటది. అయితే కళ్యాణ్ ఓకే అంటాడు. అయితే ఇక్కడ ఇక సంచాలక్ ఎవరంటే కళ్యాణ్. ఇక్కడ చెప్పు ఎంత హైట్ పోతే అంత హైట్ ఇక్కడ బోర్డు ఉంది కదా, ఆ బోర్డు అయితే పాయింట్స్ రాయాలి. అయితే ఇక ఒక్కొక్కరు ఇక ఎంత హైట్లో వేస్తే వాళ్ళకైతే పాయింట్స్ ఎన్ని పాయింట్స్ అనేది ఉంటుంది. ఇక ఈ టాస్క్లో విన్ అయింది మాత్రం డెమన్ పవన్. డెమన్ పవన్ అయితే చివరిగా విన్ అయిపోయాడు. ఇక అసలు డెమన్ పవన్ చాలా అంటే చాలా బాగా ఆడుతున్నాడు, టాస్క్లు అన్నీ విన్ అవుతున్నాడు డెమన్ పవన్, పక్కన వాళ్ళకి ఛాన్సే ఇవ్వట్లేడు. ఇక ఇప్పటికి 4 స్టార్స్ అయితే వచ్చినాయి డెమన్ పవన్కి. ఇక సంజనాకైతే ఒక్క స్టార్ కూడా రాలేదు, తనుజకు ఒక్కటే స్టార్ వచ్చింది, కళ్యాణ్కి ఒక్కటే స్టారు, ఇమాన్యుయల్కి 2 స్టార్స్ అంతే. డెమన్ పవన్కి హైయెస్ట్ వచ్చినాయి కాబట్టి మళ్ళీ డెమన్ పవన్ కోసం ఒక ట్రీట్ పంపుతారు బిగ్ బాస్. అదేంటంటే చికెన్ అయితే పంపుతారు. ఇక అదొక్క ఎవరితో షేర్ చేసుకోవద్దు, నువ్వు ఒక్కడివే తినాలి అని చెప్తారు బిగ్ బాస్. అయితే ఇక ఇక్కడ డెమన్ పవన్కి మళ్ళీ వీడియో కాల్, ఆడియో మెసేజ్ ఏమన్నా ఉంటుందా చూద్దాం.